గ్రూప్ 1 కేసులో హైకోర్టు తీర్పు ప్రభుత్వానికి చెంపపెట్టలాంటిదని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ముఖం ఎక్కడ పెట్టుకుంటారని నిలదీశారు. గ్రూప్ 1 పోస్టులను అమ్ముకున్న చరిత్ర రేవంత్దని మండిపడ్డారు. పెద్ద ఎత్తున గ్రూప్ 1 పోస్టుల్లో స్కామ్ జరిగిందని హైకోర్టు నమ్మిందన్నారు. సీఎం రేవంత్ రెడ్డిపై సీబీఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
చెప్పినామో ఇవాళ న్యాయస్థానం కూడా అదేవిధంగా ఇవాళ తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. మరియు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఈ గ్రూప్ 1 పోస్టులని 563 పోస్టులని అమ్ముకొని డబ్బులు తీసుకొని ఇవాళ రిజల్ట్ ఇచ్చింది అనేది ఇవాళ క్లియర్గా కూడా కనపడతా ఉంది. ఇలా రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా యువతకు అందరికీ కూడా ఇవాళ జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఏ విధంగా గ్రూప్ 1 పోస్టులను అమ్ముకున్నారు? ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి మీద సిబిఐ కేసు వెయ్యాలని నేను బీజేపీ వాళ్ళని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇలా ఆనాడు బాగా మాట్లాడిన బండి సంజయ్ గారు ఇవాళ సిబిఐకి ఇవాళ తనే హోమ్ మినిస్టర్, ఇవాళ దీంట్లో అక్రమాలు జరిగినాయని స్వయంగా కోర్టే చెప్పింది. ఇవాళ బండి సంజయ్ గారు ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద మీరు సిబిఐ ఎంక్వైరీ కోరండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకు కోరరు? ఖచ్చితంగా మీరు కోరాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరొక్కసారి రుజువైంది ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో ఇలా BRS పార్టీ ఇలా ప్రజలకి జనతా గ్యారేజ్ లాగా ఉన్నదని ఇలా మరొక్కసారి రుజువైందని చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.